Hello friends, welcome back to J P R kitchen. ఈరోజు వీడియోలో ఒక tasty tasty sweet recipe అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు మిల్క్ని తీసుకుంటున్నానండి. ఇవి క్రీమ్ మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మీగడ కట్టకుండా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. కొంచెం రవ్వ లావుగా ఉన్నప్పుడు ఇలా మిక్సీ పట్టుకొని తీసుకోండి, సన్నగా ఉంటే డైరెక్ట్గా తీసేసుకోండి. ఇలా కొంచెం కొంచెం మిల్క్లో యాడ్ చేసుకుంటూ ఉండ కట్టకుండా ఇలా మిక్స్ చేస్తూ అయితే యాడ్ చేసుకోండి. ఈ రవ్వ వేసిన తర్వాత చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది త్వరగా దగ్గరకు వచ్చేస్తుందండి. కాబట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఉండలు లేకుండా ఈ పిండి మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఈ రవ్వ అంతా పాలల్లో చక్కగా ఉడికిపోతుంది. దీన్ని చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లుగా అయితే ఇలా ఉండగట్టేంత వరకు చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి సపరేట్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం. అది చల్లారేలోపు ఇక్కడ పంచదార పాకం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ షుగర్ అంతా కరిగే విధంగా ఇలా స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇలా షుగర్ కరిగిపోయిన తర్వాత దీనిలోనికి రెండు ఇలాచీలు దంచుకొని ఆ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని ఇది పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. కొంచెం చేతికి కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. కొంచెం అలాగా అంటుకున్నట్లు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను రెడ్ ఫుడ్ కలర్ని ఒక స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయితే ఉందండి, చల్లారిపోయింది. మనం పట్టుకోగలిగినంత వేడున్నప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోనికి బేకింగ్ సోడా, కొంచెం సాల్టు, అలాగే రెండు ఇలాచీలు దంచి పెట్టుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్లు పాలు కూడా యాడ్ చేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని మొత్తాన్ని చక్కగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ అయితే కలుపుకోవాలండి. ఈ పిండి మిశ్రమం కలుపుకునే దాంట్లోనే ఈ స్వీట్ అయితే చక్కగా వస్తుంది. దీన్ని మీరు గట్టిగా ప్రెస్ చేస్తూ చక్కగా కలుపుకోకపోతే సరిగా రాదండి. ఇలాగా కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఖచ్చితంగా ఈ పిండి మిశ్రమాన్ని నొక్కుతూ అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నూనెను అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో అయితే మీకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను రౌండ్ షేప్లో ఇలాగా ఈ మందంతో అయితే చేసుకుంటున్నాను. ఈ మందం ఉంటే సరిపోతుందండి. చూడండి, చేసిన ప్రతిసారి కొంచెం ఆయిల్ని అయితే చేతులకి అప్లై చేసుకొని ఇలా రౌండ్ బాల్స్గా చేసుకొని కొంచెం నొక్కి ప్రెస్ చేసినట్టుగా ఇలాగా ఈ మందంతో చేసుకుంటే అయితే సరిపోతుంది. మిగతా పిండి మిశ్రమాన్ని అంతటిని ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పిండి మిశ్రమాన్ని ఇలా ముందు వేసుకొని చూసుకోవాలి. దీనిలో క్రాక్స్ ఏం రాలేదండి, అందుకని మిగతా వాటన్నిటిని కూడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అలా చెక్ చేసుకున్నప్పుడు క్రాక్స్ వచ్చి ఆయిల్ విడిపోతున్నట్లుగా కనుక ఉంటే ఆ పిండిలో కొంచెం ఖచ్చితంగా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకొని ప్రెస్ చేస్తూ మరలా ఒకసారి కలుపుకోవాలండి. పిండి సరిగా కలుపుకోకపోయినా లేదంటే పిండి మిశ్రమం కొంచెం లూజుగా వచ్చినా ఆయిల్లో అయితే ఇవి రౌండ్గా రాకుండా విడిపోతాయండి. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసినప్పుడు ఇంకా ఎక్స్ట్రా మిల్క్ కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు. ఆ పిండిలోనికి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కుంటే సరిపోతుంది. మరి ఫ్రై అయిపోయినాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఆయిల్లోంచి తీసేసుకొని ఇలాగా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేసుకుంటుంది. మిగతా వాటన్నిటిని కూడా అలాగే కాల్చుకుందామండి. ముందుగా గోరువెచ్చగా ఉన్న ఈ షుగర్ పాకంలోకి అయితే వీటిని యాడ్ చేసుకొని రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ పాకంలో వీటిని ఉంచాలండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. మిగతా వాటిని అన్నిటిని కూడా ఇలాగా చేసుకున్న తర్వాత మన స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, కేవలం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా యమ్మీ యమ్మీ స్వీట్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా మీరు నేను చూపించిన ప్రాసెస్లో అయితే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.